నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. సో ఇక్కడ చూసినట్లయితే బాల రాముడికి సూర్య తిలకం అంటూ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. వీడియో పూర్తి వరకు చూడండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అసలు లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక్కడ బాల రాముడికి సూర్య తిలకం అంటూ ఇవ్వడం అయితే జరిగింది. ఉత్తరప్రదేశ్ అయోధ్యలోని రామ రామాలయంలో శ్రీరామనవమి వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అయితే ప్రాణప్రతిష్ఠ తర్వాత తొలిసారి శ్రీరామనవమి కావడంతో ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు. రామ్లల్లా ఇక్కడ నుదుటిపై సూర్య తిలకం అద్భుత దృశ్యాన్ని చూసి భక్తులు ఆనందం వ్యక్తం చేశారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, నుదుటిపై సూర్య తిలకం అన్నట్టు. సో ఇక్కడ మూడో అంతస్తు నుంచి సూర్యకిరణాలు నేరుగా బాలరాముడి నుదుటిపై పడేలా పది మంది సైంటిస్టులు బృందం ప్రత్యేక ఏర్పాటు చేసింది. ఇక్కడ అడ్వాన్స్డ్ సైంటిఫిక్ టెక్నాలజీ సాయంతో స్పెషల్ సెటప్ డిజైన్ చేసింది. మధ్యాహ్నం పన్నెండు పదిహేనుకు ఇక్కడ ఐదు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల పొడవులో సూర్యకిరణాలు రామ్లల్లా నుదుటిపై పడ్డాయంటూ మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు అనమాట. సో ఇక్కడ దాదాపు మూడు పాయింట్ యాభై నిమిషాలు పాటు ఈ సూర్యతిలకం భక్తుల భక్తుల కనువిందు చేసింది. విదేశాల నుంచి తెప్పించిన అద్దాలు, లెన్స్ ఉపయోగించి ఇక్కడ థర్డ్ ఫ్లోర్ నుంచి సూర్యకాంతి నేరుగా బాలరాముడి నుదుటిపై మళ్లించడం ద్వారా సూర్యతిలకం ఘట్టం పూర్తయిందంటూ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నవమి సందర్భంగా అర్చకులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారంటూ ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్టు సభ్యుల కోరిక మేరకు సైంటిస్టులు టీం సూర్యతిలకం ఆవిష్కరింపజేసింది. ప్రతి శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం పూట సూర్యతిలకం వచ్చేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారంటూ ఈ విధంగా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ కాగా సూర్య తిలక్ వేడుకను ప్రధాని మోడీ ఇక్కడ అస్సాంలో చూశారు. ప్రచా ఇక్కడ ప్రచార ర్యాలీలో పాల్గొన్న తర్వాత హెలికాప్టర్లో ప్రయాణిస్తూ ఈ అపురూప ఘట్టాన్ని వీక్షించారంటూ కూడా ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి సూర్య తిలకం పడేటట్టు ఇట్లా చూపించడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్ మిత్రులారా. సో వీడియో కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.